Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ ట్వంటీ సెవెన్. గగన్ అక్కడి నుంచి బెడ్రూమ్లోకి నడిచాడు. బ్లాక్ అండ్ వైట్ శారీలో ఉంది ధరణి. బెడ్ మధ్యలో బాసం పట్టలు వేసుకుని కూర్చుంది. దీర్ఘంగా ఆలోచిస్తోంది ధరణి. కంట్రోల్ మిస్ అవ్వకు గగన్ అనుకుంటూ ధరణి దగ్గరికి వెళ్ళాడు గగన్. రాజేష్ కాల్ చేయడంతో మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. రాజేష్తో మాట్లాడి గది లోపలికి వచ్చేసరికి దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించింది ధరణి. ఆ సంఘటన జరిగి నాలుగు రోజులకు కూడా ధరణిలో భయం పోలేదు. గగన్ వచ్చేసరికి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తోంది ఆమె. అతను వచ్చింది కూడా పట్టించుకోలేదు ఆమె. ధరణి అతని పిలుపుకి గగన్ వైపు చూసింది. ఆమె పక్కన కూర్చున్నాడు గగన్. ఏమైంది? ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు గగన్. అతని భుజం దగ్గర తలవాల్చింది. మీరు ఎలా అతని నుంచి తప్పించుకున్నారు అని అడిగింది ధరణి. ఎప్పుడు అడగాల్సింది ఎప్పటికి అడుగుతున్నావు అని అడిగాడు గగన్. మీరు వచ్చారు చాలు అనిపించింది, ఇంకేం గుర్తురాలేదు అని చెప్పింది అలాగే ఉండిపోయి. ఎలాగో తప్పించుకున్నానులే అన్నాడు గగన్. నాకు చాలా భయంగా ఉంది అని అంది ధరణి. ఎందుకు? అతను అడిగాడు. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందేమోనని అని అంది ధరణి. అతను మాట్లాడలేదు. వస్తుంది కదా, ఆమె కళ్ళల్లో భయం తెలుస్తుంటే ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు అతను. రానివ్వను సరేనా అని అన్నాడు ఆమె నుదురుకు అతని నుదురు ఆనిస్తూ. అతని భుజం మీద వాలిపోయింది ధరణి. శారీ చేంజ్ చేసావేంటి అని అడిగాడు ఆమె నన్ను నడుము వెనుక చేతిని పోనిచ్చి. గుడికి వెళ్ళొచ్చే వరకే గుచ్చుకుంటున్నట్టుగా ఉంటే తీసివేశాను అని అంది ధరణి. సడన్గా గగన్ నుంచి దూరం జరిగింది ధరణి. ఏయ్ ధరణి మెల్లిగా అని అన్నాడు గగన్. వెంటనే చకచకా గగన్ షర్టు బటన్స్ ఒక్కొక్కటిగా తీయడం మొదలుపెట్టింది ధరణి. ధరణి ఇప్పుడు పాసిబిలిటీ కాదేమో అని అన్నాడు గగన్. అతని వైపు అయోమయంగా చూస్తూ ఏం పాసిబుల్ కాదు అని అడిగింది ధరణి. కొన్ని రోజులు దూరం తప్పదు. ఆమె మెడ మీద తడి పెదవులు తాకిస్తుంటే, అయ్యో అందుకు కాదండి, మీ గాయం ఎలా ఉందో చూడాలని అంటూ సిగ్గుతో తల పక్కకు తిప్పేసుకుంది ధరణి. గగన్ గట్టిగా నవ్వాడు. నేను మేనేజ్ చేసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు పక్కన కూర్చోబెడుతూ.
పర్లేదు నేను చేస్తానంటూ బెడ్ దిగి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతని గాయాన్ని క్లీన్ చేసి మళ్ళీ బ్యాండేడ్ వేసింది ధరణి. మేడ్కి కాల్ చేసి ధరణి కోసం జ్యూస్ తెప్పించాడు గగన్. ఆమె వద్దన్న బలవంతంగా తాగించాడు. అరగంట తర్వాత మొత్తం కక్కేసింది ధరణి. రేపు హాస్పిటల్కి వెళ్దామని అని అన్నాడు గగన్. సరే అని తల ఊపి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ధరణి. ప్రతి సంవత్సరం మీ బర్త్డే మీ ఫ్రెండ్స్ మధ్య జరుగుతుంది కదా, బోరింగ్గా అనిపిస్తోందా అని అడిగింది ధరణి. నథింగ్, చాలా ప్రశాంతంగా రిలీఫ్గా అనిపిస్తుంది అన్నాడు ఆమె పక్కన వాలుతూ. ముద్దు ముచ్చట్లతో మరో అరగంట గడిచింది. అతని భుజం మీద తడుతుంటే నిద్రలోకి జారుకుంది ధరణి. ప్రగతి గురించి అందరికీ చెప్పాలో లేదో తెలియడం లేదు గగన్కి. చెప్పకపోవడమే మంచిది అనిపించింది అతనికి. గగన్ కోపంలో అరిచాడు అని ఇంటి నుండి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయింది ప్రగతి ఆ రోజు. ప్రగతి ఫ్రెండ్ ఇంకా ఆమె తండ్రి భూషణ్ చెప్పిన అమ్మాయి పేరు విదిత. విదితని హత్తుకొని గట్టిగా ఏడ్చింది ప్రగతి. ప్రగతి ఏమైంది అని కంగారుగా అడిగింది విదిత. మా బావ నా ప్రేమని ఒప్పుకోలేదు అంటూ వెక్కిళ్ళ మధ్య చెప్పింది ప్రగతి. ఏం చెప్పి ఊరుకోబెట్టాలో అర్థం కాలేదు విదితకి. చాలాసేపటి వరకు సముదాయిస్తూనే ఉంది. అప్పటికే సాయంత్రం అవడంతో, విధి నేను ఇంటికి వెళ్ళిపోతాను, చీకటి పడేలా ఉంది అని అంది ప్రగతి. సాధారణంగా ప్రగతికి చీకటంటే కొంచెం భయం. ఒంటరిగా బయటికి వెళ్ళే అమ్మాయి కాదు. నువ్వు వెళ్ళగలవా లేదా అన్నయ్యని పిలవనా అని అడిగింది ప్రగతిని. వద్దు, మీ అన్నయ్య ఎప్పుడు బిజీగా ఉంటాడు కదా, నేను వెళ్ళిపోతానులే అని అంది ప్రగతి. విదిత అన్నయ్య వినయ్కి కూడా బాగా తెలుసు. వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్. ప్రగతి చాలా తక్కువ మాట్లాడుతుంది. అప్పుడే గదిలో నుంచి వచ్చాడు వినయ్ ఫ్రెండ్. విధి ఏమైంది అని అతను అడగగానే అతనంటే కొద్దిపాటి భయం, మొహమాటం కారణంగా నేను వెళ్తున్నాను బాయ్ అని అంది ప్రగతి. అన్నయ్య, ప్రగతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి చీకటి పడిపోయింది ప్లీజ్ అని అడిగింది విదిత. పర్లేదు నేను వెళ్తాను అని అంది ప్రగతి. నేను డ్రాప్ చేస్తాను అని సీరియస్గా చెప్పాడు. అన్నయ్య ఫ్రెండ్ కదా అని ప్రగతి మౌనంగా ఉంది. అతనితో పాటు ఇంటికి బయలుదేరింది ప్రగతి. బయటికి వచ్చిన తర్వాత తెలిసింది ఆమెకి చాలా చీకటి పడిపోయింది అని. అతనితో పాటు కారులో కూర్చుంది. కార్ స్టార్ట్ చేశాడు అతను. వినయ్ కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేస్తుంటే హే స్టాప్ అన్నాడు అతను. అయోమయంగా అతని వైపు చూసింది ప్రగతి.
వద్దా, ఎందుకు అని అడిగింది ప్రగతి అతన్ని. లేట్ అయిందని నిన్ను తిడతాడు, ఎలాగో వెళ్తున్నాం కదా అని అన్నాడు వినయ్ ఫ్రెండ్. అలాగే అన్నట్టు తల ఊపింది ప్రగతి. కాసేపటి తర్వాత రూట్ మారినట్టు ప్రగతికి అనిపించింది. ఏమండి, మనం ఎక్కడికి వెళ్తున్నాం అని భయపడుతూనే అడిగింది అతన్ని. మనం ఒక ఇంటికి వెళ్తున్నాం, నీకోసం చిన్న సర్ప్రైజ్ అని అతను అనగానే భయపడిపోయింది ప్రగతి. నాకు ఎలాంటి సర్ప్రైజ్ వద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి అని భయంగా అంది ప్రగతి. మీ అన్నయ్య ఫ్రెండ్ని, నీ ఫ్రెండ్కి అన్నయ్యని, ఆ మాత్రం నా కోసం చేయలేవా? ముఖాన్ని చిన్నబుచ్చుకున్నట్టు అన్నాడతను. ప్రగతి మౌనంగా ఉంది. కాసేపటికి అతని ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళాడు. కారు దిగమన్నాడు. భయపడుతూనే కారు దిగింది. అతని వెంట లోపలికి నడిచింది ప్రగతి. లోపలికి వెళ్ళగానే లైట్స్ ఆన్ అయ్యాయి. లోపలంతా డెకరేషన్ చేసి ఉంది. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది ప్రగతి. I love you అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. భయపడిపోయి చేతిని వెనక్కి తీసుకుంది ప్రగతి. నేను మా బావని ప్రేమించాను, క్షమించండి అని భయపడుతూనే చెప్పింది ప్రగతి. పర్లేదు, ఆ విషయం నాకు తెలుసు. నీ బావ నిన్ను రిజెక్ట్ చేశాడని కూడా తెలుసు. మనం రిలేషన్ స్టార్ట్ చేద్దాం అని అన్నాడు అతను. అయోమయంగా చూసింది ప్రగతి. అందంగా అమాయకంగా ఉండడం అతనికి బాగా ఇష్టం. ఆమెను దగ్గరికి లాక్కుని పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. భయంతో గింజుకున్న అతను వదలలేదు. ప్రగతికి విపరీతమైన భయం కలిగింది. వదిలిన తర్వాత ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని ఏడుస్తూ అంది ప్రగతి. నువ్వు నీ ఇన్నోసెన్స్ నాకు నచ్చింది, కమ్ అంటూ అతను నవ్వుకుంటూ దగ్గరికొస్తుంటే తలుపు వైపు పరిగెత్తింది ప్రగతి. ఆ లోపలే తలుపు లాక్ అయిపోయింది. నువ్విక్కడి నుంచి తప్పించుకోలేవు అని అన్నాడు. నేను అలాంటి అమ్మాయిని కాదు, నన్ను వదిలేయండి అని ఏడుస్తూ వేడుకుంది ప్రగతి. ప్రామిస్ చేస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను. నేను ఎంతోమంది అమ్మాయిలతో రిలేషన్షిప్ స్టార్ట్ చేశాను, కానీ ఎవరూ నచ్చలేదు నాకు. నీలా నువ్వు లైఫ్ లాంగ్ నాకు కావాలి అని అన్నాడు. ప్రగతి మీద అతని ప్రేమ ఉన్నా సరే అతను అడిగిన విధానానికి ప్రగతి బాగా భయపడిపోయింది. గగన్ కోసం అందంగా తయారైంది. అతని చేతుల్లో బలవబోతుందని ప్రగతికి తెలియదు. ఆమె ఓని చెంగు పట్టుకుని లాగాడు. అతని మీద వచ్చి వాలింది ప్రగతి. గింజుకుని పారిపోతుంటే ఏదో ఇంజెక్షన్ ఆమెకిచ్చేశాడు. కాసేపటికి ప్రగతి గింజుకోవడం ఆపేసింది.
ఒంట్లో సత్తు లేనట్టు ఏమీ చేయలేకపోతోంది ప్రగతి. అలాగే ఆమెను ఎత్తుకుని గదిలోకి తీసుకువెళ్ళిపోయాడు. ఆమె కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతున్నా సరే అతను పట్టించుకోలేదు. అతని చేతుల్లో నలిగిపోయింది ప్రగతి. మత్తుగా కళ్ళు మూసుకుని పోతుంటే అలాగే పడుకుంది. తెల్లవారిన మెలకువ వచ్చింది. జరిగిందేంటో తెలుస్తున్నా శరీరం సహకరించలేదు ఆమెకి. ఏడవడానికి కూడా ఓపిక లేనట్టు ఒక రోజంతా ఆమెకి నరకం చూపించాడు అతను. గగన్ అంటే ప్రాణం, అతన్నే ప్రేమిస్తున్నాను, వదిలే అని వేడుకున్నా వినలేదు ఆ వ్యక్తి. I love you చెప్పు అని క్రూరంగా మారిపోయాడు. ఆమె ఎంతకీ అతన్ని ఒప్పుకోలేదు. అతను హింసించడం ఆపనేలేదు. గగన్ అంటే అసూయ ఉంది అతనికి. ప్రగతి మీద కోపం ఎక్కువైంది, అతని ప్రేమ ఒప్పుకోలేదు అని. ఆమె ఒప్పుకునే వరకు అతనితో పాటే ఉంచాలి అనుకున్నాడు. ఓ రోజు సాయంత్రం అతను బాత్రూంలో ఉండగా ఓపిక చేసుకుని బెడ్ దిగింది ప్రగతి. పారిపోవడానికన్నట్టు మెల్లిగా బయటికి నడుస్తోంది. ప్రగతి అని టేబుల్ మీద ఏముందో చూడకుండా అది విసిరి కొట్టాడు ఆమెని. అది ఒక మెటల్ పీస్. అతను పిలిచాడు అని భయంగా వెనక్కి తిరగడంతో సరిగ్గా ప్రగతి కణత మీద అతను విసిరిన ఐడిల్ తగలడంతో నొప్పికి గట్టిగా అరిచి అక్కడికక్కడే కుప్ప కూలిపోయింది ప్రగతి. కోపంతో అతనేం చేశాడో అర్థమై పరుగున ఆమె దగ్గరికొచ్చాడు. కంగారుగా కింద కూర్చొని ఆమెని లేపే ప్రయత్నం చేశాడు అతను. ప్రగతిలో ఎటువంటి చలనం లేదు. ఆమెకి శ్వాస ఆడుతుందో లేదో టెస్ట్ చేశాడు. ఎప్పుడో ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయింది ప్రగతి. గట్టిగా అరిచాడు అతను. ప్రగతి మీద అతనుకున్న ఇష్టం అతని చేతులతో తనే చంపుకునేలా చేయడం అదంతా గగన్ వల్లే అని గగన్ మీద పగ పెంచేసుకున్నాడు అతను. అతని లైఫ్ పంచుకుందాం అనుకున్న ఆ అమ్మాయి చనిపోయింది. ప్రగతి ప్రాణాలు పోయాయి. గగన్ లైఫ్ స్పాయిల్ అయిపోవాలని ప్రగతి కేసు గగన్ మీదకి నెట్టేశాడు అతను. అందరికీ సూసైడ్ అని నమ్మించాడు. అది కూడా గగన్ వల్లే అని అందరూ అనుకున్నారు. ప్రగతికి గగన్ అంటే ఇష్టమని అందరికీ తెలుసు కాబట్టి ఆ కేసు నుంచి గగన్ ఎలాగో అలా తప్పించుకున్నాడు. ఇంకా పగ పెరిగిపోయింది అతనిలో. అప్పుడే గగన్ని కదిలించకూడదని అనుకున్నాడు అతను. కదిలిస్తే వెంటనే అనుమానం వస్తుందని అతనికి కూడా తెలుసు. కొన్ని నాళ్ళు మౌనంగా ఉన్నాడు. ఆలోపే గగన్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేక ఫారెన్ వెళ్ళిపోయాడు. చనిపోయేటప్పుడు కూడా గగన్ అంటే ఇష్టం, తను ఎంత హింసిస్తున్నా గగన్ అంటే ఇష్టమని చెప్పిన ప్రగతి మీద అతను ప్రేమించిన అమ్మాయి చనిపోవడం అంతా గగన్ వల్లే అని, గగన్ పెళ్లి తర్వాత అతనికి మనశ్శాంతి లేకుండా చేయాలని అనుకున్నాడు అతను. ప్రగతి గగన్ పేరు చెప్పడం వల్ల అతని ఈగో హట్ అయింది. ప్రగతిని అపార్థం చేసుకున్నాడు. ఆ రోజు మెల్లిగా చెప్పి ఉండాల్సింది, ప్రగతి వెళ్ళిపోవడం అతని వల్లే అని గగన్ ఫీల్ అయ్యాడు. ఒక అమ్మాయి ప్రేమకు రెస్పెక్ట్ ఇవ్వలేకపోయాను, అంతేకాకుండా ఆమెని అరిచినందుకు కూడా ఫీల్ అయిపోయాడు గగన్.
ఏమైందండి అని వెంటనే కళ్ళు తెరిచి అతని వైపు చూసింది ధరణి. ఏమవుతుంది అని అయోమయంగా అడిగాడు. మీ గుండె చూడండి ఎంత వేగంగా కొట్టుకుంటుందో, అంతగా ఏం ఆలోచిస్తున్నారు అని లేచి కూర్చుంటూ అతని హృదయం మీద చేతిని పెట్టింది ధరణి. ఆశ్చర్యంగా అనిపించింది గగన్కి. ఏమైంది అని అడిగింది అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోతూ ఉంటే. వెంటనే ధరణిని గట్టిగా హత్తుకున్నాడు అతను. మీరెందుకు ఇలా అయిపోతున్నారు అని ధరణి భయపడుతూనే అడిగింది. ఆ ఈడియట్ నుంచి ధరణి తప్పించుకున్న ప్రగతి బలైపోయింది. గగన్ మనసు మనసులా లేదు. కొంతసేపటి తర్వాత అతని చేతిని పట్టుకుని, ఇప్పుడు చెప్పండి అసలు ఏమైందో అని అడిగింది ధరణి. కొంత సమయం ఆమె వైపు చూసి ప్రగతి ఎలా చనిపోయిందో ధరణితో చెప్పాడు గగన్. విన్న తర్వాత గగన్ చేతి మీద పట్టు బిగించింది ధరణి భయంతో. ధరణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రేమిస్తే ఇంత దారుణంగా ఉంటారా? ప్రేమించిన వాళ్ళని చంపేసే అంత కఠినంగా ఎలా మారిపోతారండి? ప్రేమ ఒప్పుకోకపోతే చంపేయడమేనా? ఒప్పుకోకపోతే బతిమాల బుజ్జగించి ఒప్పిస్తారు కదండి. లేకపోతే ఒప్పుకునే వరకు ఎదురు చూస్తారు. ఇంత దారుణంగా హింసిస్తారా అని అతని మీద కోపంతో గగన్ వైపు చూస్తూ అడిగింది. అతను ఎలాగో అడగలేదు కదా. అప్పటికే ఆమె కంటిలో నుంచి కన్నీళ్లు టపటపా రాలిపోయాయి. ధరణి, ఎమోషనల్ అవ్వకు అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు గగన్. పాపమండి ఆ అమ్మాయి అని ఏడుస్తుంటే ఆమెకి సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు గగన్. చాలాసేపటి వరకు కుదురుగా లేకపోయింది. అతని మీదే వాలిపోయింది ధరణి. అతని చేతిని గట్టిగా పట్టుకుని, ఇందులో మీ తప్పేం లేదు, నాకు అత్తయ్య అంతా చెప్పింది. మీరు వద్దన్న ప్రేమ ప్రేమ అని వెంటపడింది. మెల్లిగా చెప్పి చూశారు కదా, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. అంతేకాకుండా తెలియని వ్యక్తితో అలా వెళ్ళిపోవడం ఇంకా పెద్ద తప్పు. అంత మాత్రం అన్నయ్యకు ఫ్రెండ్ అయితే అలా వెళ్ళిపోవచ్చు అంత రాత్రి వేళ. అంతేకాకుండా కొంచెం తెలివిగా ప్రవర్తించకుండా అతని చేతికి బలైంది. అప్పుడు అతను అడిగినప్పుడు ఆలోచిస్తానని కానీ కొంచెం టైం కావాలి కానీ మాటలతో సర్ది చెప్పి బయటపడితే తను బ్రతికి ఉండేది. ఇందులో మీ తప్పు ఎంత మాత్రం లేదు. ఆ అమ్మాయిని అతనే స్వయంగా చంపుకొని మీ మీద పగబట్టేశాడు అని ఆమె చెయ్యి అతని చెంప మీదకు తీసుకువచ్చి ధరణి నెమ్మదిగా చెబుతోంది. ఆమె చేతిని పెదవులకి ఆనించుకున్నాడు. అతనిలో ఉన్న గిల్టీ ఫీలింగ్ మెల్లిగా చెరిపేశాయి ఆమె మాటలు. ధరణి, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పాడు గగన్. ఇద్దరు కిందకొచ్చారు. మాలవిక బామ్మతో పాటు కూర్చుంది ధరణి. గగన్ కాల్ చేయగానే రాజేష్ వచ్చాడు. వెళ్ళి రాజేష్తో కారులో కూర్చున్నాడు గగన్. కన్నా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నట్టు అని అడిగింది బామ్మ.
తెలియదు బామ్మ, ముఖ్యమైన పని ఉందని చెప్పారు అని అంది ధరణి. నిన్నే చావు బ్రతుకుల నుంచి బయటపడ్డాడు, ఈలోపు ఎక్కడికి వెళ్తున్నాడు అని అంది బామ్మ. రాజేష్ అన్నయ్యకి కాల్ చేస్తుంటే విన్నాను, ఎక్కడికో కన్ఫామ్గా నాకు తెలియదు బామ్మ, రాజేష్ అన్నయ్య ఉన్నాడు కదా అని అంది ధరణి. గగన్, ఆ రాజుగారు నీకు ఏం చెప్పాడు అని అడిగాడు రాజేష్. చాలా చెప్పాడులే రాస్కెల్ అని అన్నాడు గగన్. అరే, పోలీసుల కోసం నన్ను బయటికి పంపించి మీరు ఏం విన్నావురా, అసలేం జరిగిందో తెలియక జుట్టు పీక్కుంటున్నాను అని అన్నాడు రాజేష్. ప్రగతిని చంపేశారా అని అన్నాడు గగన్. ఇంకేముంది, మా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి ప్రాబ్లం వాడు క్రియేట్ చేశాడు అని అన్నాడు గగన్. ప్రాబ్లమ్స్ ఏమున్నాయిరే మీకు? రాజేష్ అయోమయంగా అడిగాడు. బోలెడున్నాయిలే, అవి చిన్నవి అనుకుంటే చాలా పెద్దవి చేశాడు అన్నాడు గగన్. అర్థమయ్యేలా చెప్పరా అని రాజేష్ అడిగాడు. ధరణి గగన్కి పెళ్లి జరిగినప్పటి నుంచి గగన్ ధరణిని వాచ్ చేయడం మొదలుపెట్టాడు ఆ వ్యక్తి. ధరణి గురించి మొత్తం బయోడేటా కలెక్ట్ చేశాడు. ధరణి గురించి, ధరణి అంటే దినేష్కి ఇష్టమని తెలుసుకున్నాడు. దినేష్ దగ్గర ఏవైనా ప్రూఫ్స్ ఉంటాయేమోనని అతని మనుషుల ద్వారా దినేష్ దగ్గర ఉన్న సూర్యధరణి ఫొటోస్ కలెక్ట్ చేశాడు. వాటిని ఇంకా మరో విధంగా మార్చి పడేశాడు. అంతేకాకుండా సూర్య ధరణి కోసం అర్ధరాత్రి ఇంటికి వెళ్ళడం అతని కంటపడింది. తర్వాత సూర్య గురించి పూర్తిగా తెలుసుకున్నాను. సూర్యకి ధరణి అంటే పిచ్చి అని అర్థమైంది. శరణ్కి డబ్బు ఆశ చూపించాడు. ధరణిని ఎలాగైనా అతని వైపు తిప్పుకునేలా చేయాలని చేయమని చెప్పాడు. శరణ్ డబ్బుకు ఆశపడి స్నేహితుడిని మోసం చేయాలని చూశాడు. ఇవేమీ తెలియని అంజు గగన్ కోసం శరణ్ మాటలు నమ్మి శరణ్కి సహాయం చేసింది. వాళ్ళే అంజు కంట ధరణి సూర్య ఫోటోలు పడేలా చేశారు. ఆ తర్వాత అంజు సూర్యతో మాట్లాడడం, సూర్య తనని బెదిరించడం జరిగాయి. అందులో భాగంగా పబ్ దగ్గర గగన్ని దారి మళ్లించింది ధరణిని వెంబడించాడు శరణ్. ధరణిని గగన్ ఎలాగో కాపాడుకున్నాడు. శరణ్ని సూర్య చితక్కొట్టి వదిలేశాడు. అయినా శరణ్ మారలేదు. మళ్ళీ మళ్ళీ ధరణి జోలికి వెళ్ళడం, తన్నులు తినడం చేశాడు. చివరికి హాస్పిటల్ పాలయ్యాడు. అంజు ధరణి మీద కోపంతో గగన్ని సొంతం చేసుకోవాలని అతని వార్నింగ్కి భయపడి దూరంగా పారిపోయింది.
ఆ తర్వాత మళ్ళీ గగన్ జోలికి రాలేదు. గగన్కి ధరణి సూర్య ఫోటోలు పంపించి భార్య మీద గగన్ అనుమానపడేలా చేయడానికి ప్రయత్నం చేశాడు. కానీ అవన్నీ గగన్ పట్టించుకోనేలేదు. ఆ ప్రయత్నం వృధా అయిపోయింది. ధరణి నుండి ప్లాన్ మార్చాడు ఈసారి. గగన్కి సూర్య గురించి తెలిసిపోయిందని భయపడి అతను అనుమానిస్తే తట్టుకోలేక ఆ పరిస్థితి రాకుండా ముందే వెళ్ళిపోవాలనుకుంది ధరణి. ఇది జరిగింది. కథ కొనసాగుతోంది. ప్రగతి ఎలా చనిపోయింది అని మీకు అర్థమైంది కదా. ఇక ఆ మెయిన్ విలన్ ఎవరో మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. Thank you.